గోదావరిఖని అభయాంజనేయ స్వామి దేవాలయంలో శాకంబరి కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని సోమవారం రోజున సంకటహార చతుర్దశి సందర్భంగా మార్కండేయ కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో కమిటీ ఆధ్వర్యంలో శాకంబరి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఉదయం 8 గంటలకే వివిధ రకాలైన కూరగాయలను తీసుకురావడంతో మహిళలు అంతా చేరి మాలలుగా తయారు చేసి స్వామివారికి సమర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ శాకంబరి కార్యక్రమాన్ని నిర్వహించడం వలన సకాలంలో వర్షాలు పడి ఆహార పదార్థాలకు ఏ లోటు ఉండకుండా సమృద్ధిగా పంటలు పండే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించామని, అమ్మవారి దయ వలన అందరి కుటుంబంలో సుఖ సంతోషాలు నిండాలని కోరారు.
శ్రీమాత్రే నమః. ముందుగా భగవత్ భక్తులందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని కోరుతూ, ఈ యొక్క ఆషాఢ మాసంలో మరి అమ్మవారికి విశేషంగా శాకాంబరి అలంకరణతో అమ్మవారిని పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటాము. ఎందుకంటే మనకు ఈ యొక్క ఆషాఢ మాసంలో ముఖ్యంగా రైతులు వ్యవసాయాన్ని కూడా ప్రారంభం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో తొలి చిరుకు అనగా వర్షాలు పడుతూ ఉండగానే ఈ సందర్భంలో నారు వేయడము, ఈ విధమైనటువంటి వ్యవసాయ పనులన్నీ కూడా రైతులు ప్రారంభం చేస్తూ ఉంటారు. కావున ఈ సమయంలో మరి పంటలకు ఏ విధమైనటువంటి ఆహార కొరత కూడా ఏర్పడకుండా పంటలన్నీ కూడా సమృద్ధిగా పండి సకాలంలో మంచి వర్షాలు పడి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఈ యొక్క భూమిపైన ఉన్నటువంటి జీవరాశులన్నింటికీ కూడా ఆహార కొరత లేకుండా మరి సకాలంలో మంచి పంటలు పండి, అదేవిధంగా మరి ఈ యొక్క కూరగాయలకు కూడా మనకు ఏ విధమైనటువంటి కొరత ఏర్పడకుండా ఉండడానికి ఈ యొక్క అమ్మవారిని ముందుగా మనము ఆరాధిస్తూ ఉంటాము. అందుకనే ఈ యొక్క ఆషాఢ మాసంలో ఈ యొక్క అమ్మవారికి మనము శాకాంబరి అలంకరణలో పూజిస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాము. కావున మా యొక్క అభయాంజనేయ స్వామివారి యొక్క దేవాలయంలో దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో మహిళలందరూ కూడా ప్రాతకాలం నందే వచ్చి మా యొక్క దేవాలయంలో విశేషంగా అన్ని రకాల కూరగాయల చేత మరి మాలలు కూడా అలంకరణ చేసి ఆ యొక్క స్వామివారి యొక్క దేవాలయంలో స్వామివారికి, అదేవిధంగా ఆ యొక్క అమ్మవారికి కూడా అలంకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేశారు. వారందరికీ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు సదా ఉండాలని కోరుతూ స్వస్తి సర్వే జనాః సుఖినో భవంతు.
కాలనీ హనుమాన్ టెంపుల్లో శాకాంబరి దేవి అమ్మవారికి 21 రకాల కూరగాయలతో అలంకరణ చేయాలి. దీనికి మా మహిళా సోదరి మనులు పెద్ద ఎత్తున పాపం వాళ్ళు పొద్దున్న నుండి కష్టపడి అల్లి అలంకరణ చేసి వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే కమిటీ సభ్యులకు ఇదంతా అలా అరేంజ్మెంట్ చేసినందుకు గుడి తరపున, ఆంజనేయ స్వామి తరపున, ఈ హనుమాన్ టెంపుల్ తరపున అందరికీ ధన్యవాదాలు. కమిటీ సభ్యులు ఎల్లవేళలా చల్లగా ఉండాలని, అభయ ఆంజనేయ స్వామి కృప వల్ల అందరూ మంచిగా ఉండాలని, మార్కండేయ కాలనీ కమిటీ భక్తులందరికీ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుచున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో కాలనీ మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.